ఇక జూబ్లీహిల్స్ లో గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ కూడా వ్యూహాలు రచిస్తోంది. ఉప ఎన్నిక కోసం వార్ రూమ్ ఏర్పాటు చేసింది. వార్ రూమ్ నుంచి ఎన్నికల ప్రచారాన్ని కేటీఆర్, హరీష్ రావు పర్యవేక్షిస్తున్నారు. 6 డివిజన్లకి 6 ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలని ఇన్ఛార్జీలుగాను నియమించారు. జూబ్లీహిల్స్ లో ప్రతి ఇంటికి వెళ్లాలని బీఆర్ఎస్ టార్గెట్ పెట్టుకున్నట్టు తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత 4 సెట్ల నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అయితే బీఆర్ఎస్ ప్రచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలు మా ప్రతినిధి కరుణాకర్ అడిగి తెలుసుకుందాం.
బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. మనం చూసాం జూబ్లీహిల్స్ ఎన్నికలు, ఉప ఎన్నికలు ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చాయో అప్పటి నుంచి జూబ్లీహిల్స్లో ప్రధానంగా అభ్యర్థి ప్రకటించడం నుంచి మొదలు పెడితే ప్రచారంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అన్ని పార్టీల కంటే ముందు దూసుకుపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రతి ఇంటికి ప్రచారం నిర్వహించాలన్న ప్రధానమైన టార్గెట్తోనే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తుంది. ఇందుకోసం ప్రత్యేకంగా వార్ రూమ్ ఏర్పాటు చేసింది BRS party working president KTR, Harish రావుతో పాటు మరికొంతమంది మాజీ మంత్రులు ఈ వార్ రూమ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని పర్యవేక్షిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ను ఎక్కువగా నమ్ముతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించింది. సునీతను ప్రకటించినప్పటి నుంచి కావచ్చు, మాగంటి గోపీనాథ్ మరణించినప్పటి నుంచి ఆ తర్వాత ఆయన సంస్మరణ సభల నుంచే పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి ఎన్నికల ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటిలో నుంచి ఓటర్ను కలవాలన్నది బీఆర్ఎస్ పార్టీ ప్రధాన టార్గెట్గా కనిపిస్తుంది. సెంటిమెంట్తో పాటు ప్రభుత్వ వైఫల్యాలను ప్రధానంగా ప్రజల్లో ఎండగట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగా ఇప్పటికే ప్రజలకు ఈ 2 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మేర బకాయి పడింది ఎన్నికల హామీల వైఫల్యంలో అన్నదానిపై ప్రత్యేకంగా కాంగ్రెస్ బకాయి కార్డును విడుదల చేసింది. ఆ బకాయి కార్డు జూబ్లీ ఎన్నికల్లో ప్రధానంగా ప్రచారం చేస్తున్న ఇంటింటికి పంపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు ఒకవైపు, రెండోది సెంటిమెంట్, ఈ రెండు కూడా జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి ఖచ్చితంగా సహకరిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గట్టిగా నమ్ముతుంది. మొత్తం మీద జూబ్లీహిల్స్లో తమ సిట్టింగ్ స్థానాన్ని మళ్లీ గెలుపొంది ఇటు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో కావచ్చు, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందన్న ఒక సంకేతాన్ని తీసుకెళ్లాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గట్టి పట్టుదలతో ముందుకు వెళ్తోంది. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్లో మొత్తం 6 డివిజన్లు ఉంటే 6 డివిజన్లకు 6 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఇన్ఛార్జిగా నియమించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా రంగంలోకి దింపింది. అందరూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం జోరుగా జూబ్లీహిల్స్లో ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్, సునీత తరపున కేసీఆర్ కూడా ప్రచారం నిర్వహించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఉంటే ఎప్పుడుండే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా కేసీఆర్ కూడా ప్రచారానికి రావాలని చెప్పి ఇప్పటికే కోరినట్టు తెలుస్తుంది. ప్రత్యేకంగా BRS working president KCR, Harish రావుతో పాటు జగదీశ్వర్ రెడ్డి ఈ మధ్య కాలంలో కేసీఆర్ ఫామ్ హౌస్లో కలిసినప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని చెప్పి కేసీఆర్ విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తుంది. కేసీఆర్ కూడా సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. అయితే ఆయన ఏదైనా ఒక సభలో మాత్రమే పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరిన తర్వాత భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి ఆ చివరి ప్రచార సభకు కేసీఆర్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా ఇంకా కన్ఫర్మ్ కాలేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కాబట్టి ఎన్నికల ప్రచారానికి 24 గంటల ముందు ప్రచారం ఎప్పుడైతే ముగుస్తుందో అందుకు సంబంధించిన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సభలో కేసీఆర్ పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Karunakar.